హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇవాళ వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటో తెలుసా? పప్పుచారు కాకరకాయ ఫ్రై అయితే చేసేస్తున్నా. మీ స్పెషల్ ఏంటి ఇవాళ కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే పప్పు చేసేద్దాం. కుక్కర్ అయితే తీసుకొని ఇదిగోండి కందిపప్పు కొద్దిగా అయితే వేసాను. పప్పు చారు చేస్తున్నా, చాలా ఈజీగా తొందరగా అయిపోద్ది. పప్పు అయితే కడిగేసి శుభ్రంగా బాగా, ఇది పెద్ద కందిపప్పు చూడండి, ఇలా పెద్ద కందిపప్పు అయితే పప్పు చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పెద్ద కందిపప్పుతోనే చేస్తాను, పప్పు చాలా బాగుంటుంది. అడిగి మరీ తెప్పించుకుంటాను పెద్ద కందిపప్పు అయితే బాగు. కారం ఇదిగోండి, కారం ఒక స్పూన్ వేసాను. ఈ పప్పు తొందరగా అయిపోయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పప్పు చారు అంటే లేట్ అవుద్ది అనుకుంటారేమో, అంటే సాంబార్ అయితే లేట్ అయిపోతుంది, పప్పు చారు తొందరగానే అవుతుంది. కొద్దిగా పసుపు వేసాను, కొద్దిగా ఆయిల్, టేస్ట్ ఉంటుంది ఆయిల్ పప్పులో ఇలా వేస్తే పొంగు కూడా రాకుండా ఉంటుంది. ఒక కుక్కర్ అయితే పెట్టేద్దాం. కుక్కర్ పెట్టేసి ఒక ఐదు విజిల్లు నాలుగు విజిల్లు, మీ కుక్కర్ ఎలా వీలైతే అలాగా ఉడికే వరకు ఆగుదాం. కుక్కర్ అయితే పెట్టేశాను. ఆల్రెడీ చింతపండు నానబెట్టేశాను. ఇదిగోండి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేశాను. ఇది ఉడికేలోపు ఇదైతే రెడీ చేసేద్దాం, ఓకేనా? చూసారా పప్పు అయితే ఇలా ఉంది కదా. ఇప్పుడైతే కుక్కర్ పెట్టేస్తున్నా. ఇలా కుక్కర్ పెట్టేసి స్టవ్ అయితే ఆన్ చేసేసాను. విజిల్స్ వస్తాయి, అంతలో మనం కాకరకాయలు అయితే వలుచుకోవాలి. ఇదిగోండి కాకరకాయలు. ఈ కాకరకాయలు బాగా గీరేద్దాం ఫస్ట్ ఇలాగా. ఇక్కడ చూడండి, ఇలా నీట్గా అయితే గీరేసి పెట్టుకుందాం ఫస్ట్. కాకరకాయలు అయితే చూడండి ఇలా పీసెస్ లా కట్ చేశాను శుభ్రంగా వలిచేసి. ఇప్పుడైతే ఉప్పు వేసి బాగా పిసికేద్దాం ఇది. ఇక్కడ చూడండి ఇలా ఉప్పు వేసేసి ఇలా బాగా అనాలి, అంటే దీని చేదుతనం అంతా పోద్ది. అసలు కాకరకాయ ఫ్రైయా అన్నట్టు ఉంటుంది, అంటే అంత చేదే ఉండదు అసలు. ఇదైతే బాగా పిసికి ఒక్క రెండు నిమిషాలు ఇలాగ పెట్టామనుకోండి రసం అయితే బాగా వచ్చేస్తుంది. కాకరకాయలు అయితే బాగా రెడీ అయిపోయాయి కదా. ఇందులోకి ఇదిగోండి ఉప్పు, పసుపు, కొద్దిగా పెరుగు, ఇదిగోండి కొద్దిగా పెరుగు అయితే వేసేస్తున్నా. వేసేసి కొద్దిగా వాటర్ వేసి మొత్తం ఉడకబెట్టేద్దాం. ఇలా అనేసి లైట్గా ఒక చుక్క వాటర్ అయితే వేసుకోవాలి. వేసేసి ఇవి ఉడకబెట్టేయాలి ఫస్ట్. ఉడకబెట్టాక ఫ్రై అయితే చేసేయాలి. ఇదిగోండి వాటర్ అయితే చూడండి ఊరక కొద్దిగా వేసాను నేను. ఇప్పుడైతే స్టవ్ మీద పెట్టేస్తున్నా, ఓకేనా? ఒక పక్క ఒక పక్క పప్పు అయితే విజిల్ వస్తుంది. కాకరకాయ ఉడికేలోపు ఇదైతే మిక్సీ పట్టేద్దాం. ఇది కొబ్బరి కారం ఫ్రై చేసేటప్పుడు లాస్ట్లో వేయాలి. కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు ఇవన్నీ మిక్సీ అయితే పట్టేద్దాం. రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు. మన పల్లెటూరి పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి కారం అయితే మిక్సీ పట్టేసాను చూడండి, కొబ్బరి పొడి ఇది, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా ఒక్క విజిల్ వస్తే పప్పుచారు చేసేద్దాం. పల్లెటూరి పప్పుచారు చాలా బాగుంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
పప్పు అయితే ఉడికిపోయింది, చూసేద్దాం వచ్చేయండి. ఇదిగోండి, పప్పు ఇలా ఉడికిపోయాక ఇందులో అయితే ఉప్పు వేసేసి సరిపడా ఎనుపుకుందాం. ఇలా ఎనుపుకొని చింతపండు గుజ్జు అయితే వేసేద్దాం ఇందులో. పప్పు అయితే ఎనిపేసాను, ఇప్పుడైతే చింతపండు గుజ్జు అయితే వేసేస్తున్నాను. పులుపు సరిపడా వేసుకోవాలి, మేమైతే పులుపు తక్కువే తింటాము, మీరు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇప్పుడైతే దీంట్లో వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసి మనకు కావాల్సిన పులుపు, కారం, ఒకవేళ కారం కావాలంటే కారం వేసుకోవచ్చు, ఇంకా సరిపోద్ది అనుకుంటే ఆపేయచ్చు. ఇలా కారం అది చూసుకొని ఈ కుక్కర్లోనే మరగబెట్టేయాలి కొద్దిసేపు. పులుపు చాలా ఎక్కువ అనిపిస్తుంది నాకు, కొద్దిగా అయితే వాటర్ వేసి ఉడకబెట్టేద్దాం. పులుపు అయితే చూసి ఉప్పు కారం అన్నీ వేసేసాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేస్తాం. కరివేపాకు వేసి ఇది కొద్దిసేపు మరగబెట్టేద్దాం. ఉప్పుచారు అంటే మరగాలి కదా. ఇది మరిగేలోపు మనం కాకరకాయ ఫ్రై అయితే చేసేద్దాం. ఇదిగోండి కాకరకాయలు చూడండి బాగా ఉడికిపోయాయి. ఉప్పు పసుపు వేసి పెరుగు వేసి ఉడకబెట్టాం కదా. ఇప్పుడైతే ఫ్రై చేసేద్దాము. ఇది పక్క స్టవ్ మీద పెట్టి ఇక్కడైతే కాకరకాయ ఫ్రైకి చేసేద్దాం. ఇది మరుగుతూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కాకరకాయ ఫ్రై అయితే రెడీ చేసేద్దాం. ఆయిల్ అయితే వేసేస్తున్నా ప్యాన్ పెట్టి. కాకరకాయ ఫ్రైకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే ఉండాలి, అందుకే ఎక్కువ వేసాను. దీంట్లో ఉల్లిపాయలు కరివేపాకు అలాంటివి ఏం అవసరం లేదు. లాస్ట్లో కరివేపాకు ఒక్కటి వేసుకుంటే చాలు. ఉల్లిపాయలు తాలింపు గింజలు ఏం అవసరం ఉండదు కాకరకాయ ఫ్రైలో. ఇవైతే ఇందులో వేసేద్దాము. ఇది తెల్ల తెల్లగా ఉన్నది మీగడ, పెరుగులో మీగడ అన్నమాట, అందుకు ఇలా ఉంది. ఎప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి తిప్పుకుంటా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేలోపు ఒక పక్క పప్పుచారు కూడా మరిగిపోద్ది. పప్పుచారు మరిగాక తాలింపు పెట్టి దీంట్లో పొడి కలిపేస్తే రెడీ అయిపోతాయి కర్రీ. ఇదిగోండి కాకరకాయలు చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అయితే వేస్తున్నా. కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలిపేసుకొని మనం ఫస్ట్ మిక్సీ పట్టి పెట్టుకున్న కారం అయితే వేసేస్తున్నా. కొబ్బరి, వెల్లుల్లి, కారము, కొద్దిగా సాల్ట్ వేసి పట్టాను. ఈ కారము ఒక ముక్క వేసుకుంటే బాగా అన్నం కడుపు నిండా తినొచ్చు, ఏ కర్రీస్ అవసరం లేదు, అంత బాగుంటుంది కాకరకాయ కారం. అయిపోయింది చూడండి, కాకరకాయ కారం రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పప్పుచారు కూడా రెడీ అయింది. తాలింపు అయితే పెట్టేద్దాం పప్పుచారుకి. ఇది ఆయిల్లో రెండు నిమిషాలు అలా ఫ్రై చేయాలి, ఎక్కువసేపు అవసరం లేదు. అంటే ముక్కలకు మసాలా పట్టేటట్టు, ఈ మసాలా బాగా ఫ్రై అయ్యేటట్టు పట్టుకోవాలి.
చూడండి, కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తాలింపుకి అయితే పెట్టేశాను. పప్పుచారులోకి ఉల్లిపాయలు వేసాను, ఆయిల్ వేసి. ఇప్పుడు కొద్దిగా తాలింపు గింజలు. పప్పుచారులో కొద్దిగా జీలకర్ర ఎక్కువ వేసుకుంటే పప్పుచారు చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర కూడా వేసేద్దాం. ఆల్రెడీ తాలింపు గింజలు కలిపాను, అయినా కానీ సపరేట్గా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వెల్లుల్లి కూడా వేసేద్దాం తాలింపుకి. ఇదిగోండి ఎండుమిరగాయలు, వెల్లుల్లి. వెల్లుల్లి కొద్దిగా దంచి వేసుకోవాలి ఎప్పుడైనా, లేకుంటే పగిలి ముఖమంతా కాలిపోతుంది ఆయిల్లో వేస్తే. కొద్దిగా కరివేపాకు వేసుకుంటే తాలింపు రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి కరివేపాకు. పప్పుచారులోకి తాలింపు అయితే రెడీ అయిపోయింది. పప్పుచారులో ఇలా వేసేసి ఇలా కప్పేయాలి, అది స్మెల్ అంతా అందులోనే ఉంటుంది, బయటికి వెళ్ళకుండా. ఓకేనండి, పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చూడండి, తాలింపు పెట్టాక సూపర్గా ఉంది కదా. ఇది వేసుకుని వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఒక్క ముక్క వేసుకొని పప్పుచారు కలుపుకొని నంజుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకేనా, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. ఓకేనా, బాయ్.